హలో అండి, welcomes to vani's world. ఇక వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇల్లంతా నీట్గా క్లీన్గా ఉండాలి అని అంటే నీట్గా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదండి ఈ విధంగా సింపుల్ డిజైన్లతో ఇంటి ముందర కూడా ఈ విధంగా అలంకరణ చేసుకుంటున్నాను. ఇలాగా ఫ్లవర్ డిజైన్స్ ఇలాంటివి కొన్ని నాకు చాలా ఇష్టం అండి. ట్రెడిషనల్ ముగ్గులన్నా కూడా చాలా ఇష్టము. ఇంటి ముందర ముగ్గు వేసిన తర్వాత ఎంత అందంగా ఉందో చూడండి. ఇక ఇల్లంతా చక్కగా అందంగా ఉండాలంటే ఇక అర్లీ మార్నింగే త్వరగా లేచేసి ఆ తర్వాత ఇంటి ముందర తర్వాత లోపల నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది కదండి. చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఆ తర్వాత రొటీన్గా నేను వేసే ముగ్గు ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసామండి. ఇక మా గార్డెన్లో పూసినటువంటి పూలనే ఈ విధంగా దేవుడికి అలంకరణ చేసేసి, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వెదర్ చల్లగా ఉందండి, ఎక్కువ శాతం క్లౌడీగానే ఉందన్నమాట. ఆషాఢ మాసం అంటేనే గాలికాలం అండి. ఈ విధంగా విండోస్ కింద క్లోజ్ చేయలేదనుకోండి, ఎక్కడ ఉన్నటువంటి గాలి అంతా కూడా కొట్టుకొని వచ్చి ఇంట్లో పడుతుంది అనమాట. అలాగ ఉంటుంది మాకి. ఇక ఇల్లంతా నైన్ విండోస్ ఉన్నాయండి, అన్నింటినీ దాదాపుగా క్లోజ్ చేసేస్తాను అనమాట స్కూల్కి వెళ్ళే ముందు. ఇంట్లో ఈ విధంగా చక్కగా దీపారాధన చేసుకొని ఇంటి ముందర ముగ్గు వేసుకుంటే నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక నేను కూడా చక్కగా రెడీ అయిపోయి ఇంకా హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్తానమాట. ఇక అర్లీ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అంతా లేస్తానండి. ఆ తర్వాత ఇంట్లో పనులు కూడా చక్క చక్క కంప్లీట్ చేసుకున్న తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు చాలా టెన్షన్గా కాకుండా ఇంకా కొద్దిగా అర్లీగానే వర్క్లన్నీ కంప్లీట్ చేసుకొని కొద్దిగా రిలాక్స్గా కూర్చున్న తర్వాతనే స్కూల్కి అయితే వెళ్తాను. ఇదండి ఇక్కడ కూడా ఇంకా విండోస్ అయితే ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఎవ్రీడే మీకు చూపిస్తుంటాను. ఎందుకంటే రోడ్డుకి దగ్గరలో ఇల్లు ఉండడం వల్ల ఎక్కువ దుమ్ము అయితే వస్తుందండి. ఇంకొక్క రోజు క్లీన్ చేయకపోయినా కూడా ఎలా ఉంటుందంటే అస్సలు క్లీన్ చేయరేమో ఇంట్లో అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా కిచెన్లో కూడా వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం సామాన్లన్నీ కూడా ఇంకా వంటకి ఏమేమి యూస్ చేసి ఉంటానో వాటన్నిటిని కూడా సింక్లోకి వేసేసి, ఇంకా వంట చేసిన తర్వాత బౌల్స్లోకి అయితే మొత్తం అన్నిటినీ ట్రాన్స్ఫర్ అయితే చేస్తుంటానండి. ఇంకా వాటన్నిటినీ చక్కగా ఒక సైడ్ అయితే పెట్టేసి నీట్గా ఒక క్లాత్ అయితే ఇంకా నీట్గా క్లీన్ చేసినామంటే సాయంత్రం కొద్దిగా వర్క్ అయితే తక్కువ ఉంటుంది కదండి. ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్గా ఒక కాఫీనో లేదా టీ తాగిన తర్వాత ఇంకా ఆ సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇంకా తర్వాత పూజ ఇవన్నీ రొటీన్గా ఈవినింగ్ కూడా చేస్తాను కాబట్టి ఇంకా అవి కూడా ఫినిష్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడైతే బౌల్స్ అన్నీ ఒక సైడ్ పెట్టేసి నీట్గా కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా కొద్దిగా టైం ఉందండి స్కూల్కి వెళ్ళే ముందు ఇదంతా క్లీన్ చేస్తున్నాను.
ఇంకా ఎప్పుడు కూడా ఒక నీట్గా ఉండేటువంటి క్లాత్ తీసేసుకొని దానికి కొద్దిగా వాటర్ని అయితే తడిపేసుకున్న తర్వాత ఇలాగ క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉండిపోతుందండి. ఎవ్రీడే కంపల్సరీ చేస్తుంటానండి నేను. ఇంకా చేయలేదంటే చాలా డస్టీగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇక మిక్సీని కూడా మనం ప్రతిసారి మిక్సీ జార్లో మనం ఏదైనా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలా తుడిచేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా రైస్ కుక్కర్ కూడా అంతే, రైస్ చేసిన తర్వాత బాగా చల్లబడిన తర్వాత ఆ రైస్ కుక్కర్ని కూడా ఒకసారి తడి క్లాత్తో నీట్గా తుడిచేసి ఒక పొడి క్లాత్తో తుడిచామంటే నీట్గా ఉండిపోతుంది అనమాట. కిచెన్లో వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఇంకా స్టవ్ కూడా చాలా డ్యూరబిలిటీతో వస్తుందండి. నీట్గా మెయింటైన్ చేసుకున్నామంటే చాలా ఎక్కువ రోజులు ఎటువంటి రిపేర్స్ రాకుండా ఉంటుందన్నమాట. వాటర్ ప్యూరిఫైయర్ కూడా అంతే, చాలా కేర్ఫుల్గానే యూస్ చేస్తుంటాను నేను. వన్ ఇయర్కి ఒక టూ సర్వీసెస్ అలా తీసుకున్నానంటే మెయింటెనెన్స్ చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు వచ్చేసి గులాబ్ జామ్ చేస్తున్నాను. అర్లీ మార్నింగే ఎందుకు చేస్తున్నావు అనొచ్చు, ఈవినింగ్ బాగా టైర్డ్ అయిపోతుందండి, అందుకనే అర్లీ మార్నింగే చేసి పెట్టేస్తున్నానంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి ఇలాగైతే చేస్తున్నాను. ఇంకా ఎంటీఆర్ గులాబ్ జామున్ ఒక్క ప్యాకెట్ తీసుకుంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట. నేనైతే ఒక ప్యాకెటే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇక అన్నీ ఏం తినం కదా, ఒకసారి తిన్న తర్వాత మరి ఒక వీక్ తర్వాతనో అలా చేద్దాంలే అని చెప్పేసి ఒక ప్యాకెట్ని అయితే ఈ విధంగా ఓపెన్ చేశాను. ఇది పిండి కలిపేటప్పుడు చాలా ఫాస్ట్గా వాటర్ని అయితే వేయకూడదండి. ఇదండి నెమ్మదిగా ఎన్ని కావాలో చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగా ఇదండి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకున్నాను. ఇదండి ఇంకొక పదహైదు నిమిషాలు లేదా ఒక అర్ధగంట సేపు అలా పక్కన పెట్టేసి, బయట నాకు వర్క్ అయితే ఉందండి ఇంకా, సో అంత క్లీనింగ్ అంతా చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇదండి ఒక కడాయిలోకి రెండు కప్పుల చక్కెర తీసుకున్నాను. రెండు కప్పుల వాటరే వేయాలి కదా, కాదు నేను ఇక్కడ మూడు కప్పుల వాటర్ అయితే వేస్తున్నాను. కొద్దిగా లిక్విడ్ ఫామ్లోనే, పాకం ఏం అవసరం లేదండి, బాగా ఉడికించినామంటే సరిపోతుందన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడు చేసినా నేను ఇలాగనే చేస్తుంటాను. ఏమంటే ఇదండి స్టార్టింగ్లో వచ్చేసి చక్కెర బాగా కరిగే వరకు ఇదండి ఇలాగా తిప్పుతూ ఉన్నామంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది చక్కెర పాకం. ఇదండి ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా పక్కన వేరే పని కూడా చేసుకుంటున్నాను అనమాట. వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను పక్కన. ఇదండి ఇలాగా, ఇదండి ఇలాగా కొద్దిగా బాగా చిక్కగా ఉడికేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీగ పాకం ఏమీ అలాగా పట్టడం లేదండి, నార్మల్గా బాగా ఉడికేటట్టుగా చూసుకుంటున్నాను అంతే. ఇది ఇలాచి, ఇంత ఇలాచినైతే ఇందులోకి వేస్తున్నాను. ఇదండి ఇలాగ కలుపుతూ ఈ పాకాన్ని అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇదండి ఉంటలుగా చుట్టుకునేటప్పుడు అన్నీ ఒక్కసారిగా ఈ విధంగా పీసెస్ లాగా ఫస్ట్ వేసేసుకొని ఆ తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ రౌండ్గా చుట్టుకుంటే మనకి గులాబ్ జామున్స్ అన్నీ తయారైపోతాయి కదండి. ఆ తర్వాత మీడియం హీట్లో కాకోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ని కూడా స్టవ్ పైన పెట్టేసినాను ఆల్రెడీ. ఇదండి చేతికి ఆయిల్ని అయితే కొద్దిగా ఈ విధంగా అప్లై చేసుకుంటున్నా. నెయ్యిని కూడా అప్లై చేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడు కొద్దిమంది పాలను వేసి కలుపుతుంటారండి, నేనైతే ఎక్కువగా వాటర్ని వేసి కలుపుతుంటాను. ఇదండి ఈ విధంగా, ఎందుకంటే దీన్ని బాగా గట్టిగా నొక్కి పట్టుకొని రౌండ్ చుట్టకూడదనమాట. చేతిలో రౌండ్గా తిప్పేటప్పుడు పైన పైననే అంటూ ఈ విధంగా గులాబ్ జామున్స్ అన్నీ తయారు చేసేసుకొని ఆయిల్ మీడియం హీట్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టిండినండి. ఇక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇదండి ఇలాగా గరిటెతో కలుపుతూ ఈ విధంగా తీసేస్తూ ఉండాలన్నమాట. ఇదండి ఇలాగా ఇలాగ చేసిన వాటిని పాకం ఒక సైడ్ పెట్టేసినాను. ఆ తర్వాత ఈ విధంగా వేయించిన వాటిని అన్నింటినీ ఆ పాకం ఆల్రెడీ ఆఫ్ చేశాను అనమాట. ఆ కొద్దిగా వేడిగా ఉన్నటువంటి దాంట్లోకే ఈ గులాబ్ జామున్స్ అన్నీ వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇదండి ఇలాగ ఎందుకు కలుపుతున్నానంటే బాగా ఉడకాలి లోపల కూడా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇదండి ఈ విధంగానే అన్నింటినీ చేసేసుకున్నాను. మీలో ఎంతమందికి గులాబ్ జామున్స్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈ విధంగా మొత్తం అన్నిటినీ ఇలా చేసేసుకున్నాను. ఇక వీటన్నిటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, వాటిని కొద్దిగా నెయ్యిలో వేయించేసి వేద్దామని చెప్పేసి ఇదండి ఫస్ట్ బౌల్లో జామున్స్ అన్నీ ఇలాగా అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ సీడ్స్ అయితే గుమ్మడి సీడ్స్ అండి, గుమ్మడి ఇత్తనాలు ఉంటాయి కదా అవి అన్నమాట. నెయ్యి కొద్దిగా వేస్తున్నాను, తర్వాత జీడిపప్పు కూడా వేసాను. ఇంకా వీటన్నిటిని బాగా హీట్ చేసేసి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తూనే ఇద్దండి ఇలాగ వేసేస్తే చాలా టేస్టీ అయినటువంటి గులాబ్ జామ్స్ అయితే తయారైనట్టే అండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వచ్చేసి ఉర్లగడ్డ తర్వాత వంకాయ కూర ఉంటుంది కదా, దాన్ని అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కూరని ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేస్తానండి, చాలా ఫాస్ట్గా కూడా కంప్లీట్ అవుతుంది అనమాట. ఇదండి కుక్కర్లోకి ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసి వంకాయ, తర్వాత వచ్చేసి పొటాటోస్ అన్నీ కూడా ఇలాగ కట్ చేసుకునే వాటన్నిటిని కూడా ఇందులోకి వేసేసి పసుపు కూడా వేసేస్తున్నాను. తర్వాత రాళ్ళ ఉప్పును కూడా వేస్తున్నాను. ఇందులోకి కారం వచ్చేసి మన ఇంట్లో ఎంత కారం తింటామో అంతైతే వేసేసుకొని ఆ తర్వాత మసాలాను కూడా వేసుకోవాలండి. వంకాయ తర్వాత ఉల్లగడ్డ కూర ఇలా చేసామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా కారం అయితే మా ఇంట్లో ఎంత తింటామో అంతైతే ఇక్కడ వేస్తున్నాను.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఒక రెండు టమోటాలు రెండు టమోటాలను వేసిన తర్వాత అంతటినీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మసాలా అయితే వేస్తానండి. దొండి ఇలాగైతే కలుపుకుంటున్నాను. ఇక గ్రేవీ అయితే కొద్దిగా చిక్కగా ఉండేటట్టుగా మనము ఈ కూరను తయారు చేసుకున్నామంటే రొట్టెలోకి, తర్వాత చపాతీలోకి, పూరీలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంక ఇందులోకైతే మసాలా వచ్చేసి కొద్దిగా కొబ్బరి, తర్వాత వచ్చేసి అల్లము, వెల్లుల్లి అయితే అంతటిని వేయనులేండి, కొద్దిగా దీంట్లో చూసుకొని వేస్తాను. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, ఇంకా కొద్దిగా ధనియా పొడి కూడా వేసేసి బాగా నున్నగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి ఉర్లగడ్డ వంకాయ కూర మసాలా అయితే తయారవుతుందండి. ఇక వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసి ఇంకా చాలా నున్నగా గ్రైండ్ చేసుకుంటాను. ఇక ఇంట్లో అయితే చాలా వర్క్ అయితే ఆడవాళ్ళకు ఉంటుంది కదండి. ఇప్పుడు మనం సామాన్లు అయితే క్లీన్ చేస్తుంటాం కదా, అలాగనే స్టాండింగ్ పొజిషన్లో ఎక్కువ సామాన్లు అయితే కడగకూడదండి, బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుందన్నమాట. ఎక్కువ యుటెన్సిల్స్ క్లీనింగ్ ఉన్నప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అలా క్లీన్ చేసుకున్నామంటే బ్యాక్ పెయిన్ కూడా రాదండి. ఇక దీన్ని అంతటినీ గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే మసాలా అయితే తయారైపోతుంది. ఇదండి ఇందులోకి అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇంకా గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీనా లేకపోతే ఇంకా పల్చగా ఉండాలా చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదండి ఇలాగా చెక్ చేసుకుంటూ వాటర్ని అయితే వేసేసి ఉడికేటప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక రెండు విజిల్స్ ఇచ్చామంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చండి. ఇదండి ఇలాగ ఒకసారి కలిపేసేసి మూత అయితే క్లోజ్ చేస్తున్నా కదా, ఉడికేటప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇదండి ఇలాగ ఉడికేటప్పుడు కుక్కర్ మూతనైతే ఈ విధంగా క్లోజ్ చేసేసి ఒక రెండు విజిల్స్ తర్వాత ఇదండి విజిల్స్ అన్నీ వెళ్ళిన తర్వాత ఈ విధంగా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను కూరనంతటిని. ఇంకా బౌల్లోకి వేసేటప్పుడు అంతా ఒకేసారి పడితే బయటకంతా చిట్లేస్తుందని చెప్పేసి ఆ విధంగా గరిటెను అడ్డం పెట్టేసి అలాగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ తర్వాత నిన్న పెసరట్టు పిండి ఉంది కదండి, టూ డేస్ అయితే వేస్తాను నేను నార్మల్గా. ఇదండి అదే పిండినే ఈ విధంగా యూస్ చేస్తున్నా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం. ఆనియన్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా పైన నెయ్యో లేకపోతే నూనెనో ఈ విధంగా అప్లై చేసామంటే చాలా టేస్టీ అయినటువంటి పెసరట్టు అయితే తయారవుతుందండి. ఇక దోశ పిండి కావచ్చు లేదా ఇడ్లీ పిండి కావచ్చు, ఇలాగ పెసరట్టు పిండి ఉన్నప్పుడు టూ డేస్ అయితే కంపల్సరీగా వేస్తుంటానండి. ఇంకా ఇడ్లీనే ఈ మధ్య చాలా తక్కువగా టూ టైమ్స్ అయితే యూజ్ చేస్తా, ఒక్కసారికి కంప్లీట్ అయ్యేటట్టుగానే చూసుకుంటున్నాను అనమాట. ఇలాగా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఉల్లి పెసరట్టు, ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. ఇక మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉల్లి పెసరట్టు అంటే ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇంకా పెసరట్లు వేసేటప్పుడు కూడా ఇలాగ పల్చగా వేసుకోవచ్చండి, చాలా రుచిగా అయితే ఉంటాయన్నమాట. పెసలు ఎక్కువగా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మన బ్రేక్ఫాస్ట్లో ఇలా హెల్తీ అయినటువంటి గ్రెయిన్స్ని అయితే యూజ్ చేసినామంటే చాలా హెల్తీగా అయితే ఉంటాం కదండి. అందుకనే ఎక్కువసార్లు రొట్టె, చపాతీ ఇలాగ గ్రెయిన్స్తో దోశ కావచ్చు లేదా వడలు కావచ్చు, అలాగ మనము ప్రిఫర్ చేసుకొని మనం ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంకా పెసరట్టు పైన ఆనియన్స్ ఇలాగ వేసిన తర్వాత ఇదండి గరిటెతో ఆ విధంగా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే ఆనియన్స్ కూడా బాగా ఉడుకుతాయండి. ఇదండి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కాల్ చేసుకొని ఇలాగైతే ప్లేట్లకి సర్వ్ చేస్తున్నాను. ఇలా బ్రేక్ఫాస్ట్ని టెన్షన్ లేకుండా చేయాలి అని అంటే కొద్దిగా అర్లీగా లేసామంటే మాత్రం ఇంట్లో పని తర్వాత బయట వర్క్ చాలా త్వరగా అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇదండి ఈ విధంగా చూడండి, టేస్టీ టేస్టీ అయినటువంటి గులాబ్ జామున్స్ తయారు చేశాను. ఆ తర్వాత పెసరట్టు, వంకాయ ఉర్లగడ్డ కూర కూడా తయారు చేశానండి. ఇంకా మా హస్బెండ్కి టిఫిన్తో పాటుగా ఇదండి గులాబ్ జామున్స్ కూడా పెట్టేద్దామని చెప్పేసి ఇలాగ పెట్టేస్తున్నాను. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయిన రెసిపీలతో మళ్ళీ కలుద్దామండి. మీ వాణి. ఇదండి onionpesarattu, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి. Thanks for watching.